అతను పుట్టకుండా ఉండి ఉంటే ఈ మాట ఊహించడానికే కష్టం. జాతి యావత్తు అసమానతలతో నిండిపోయేది. బానిసత్వం కన్నా నీచమైన సంస్కృతి అలాగే ఉండిపోయేది. బడుగు బలహీన వర్గాల బతుకులు మారకపోయేవి. ఒక్క మాటలో చెప్పాలంటే మనుషులు మనుషుల్లా బతికే అవకాశమే లేకుండా పోయేది. కులమత వర్గ వైషమ్యాలు లేని జాతి కోసం అహర్నిశలు కలలుగన్న స్వాప్నికుడి జయంతిపై V6 special.
చదువుకోవాలంటే కులం అడ్డు వచ్చింది. మంచినీళ్లు తాగాలంటే కులం అడ్డుగా నిలబడింది. పనులు చేసే చోట, దండం పెట్టుకునే చోట అన్ని చోట్ల కులమే, అన్నింట్లోనూ కులమే. కుల పిశాచి యాక్టివ్గా ఉన్న కాలంలో 1891 ఏప్రిల్ 14న తక్కువ కులంగా ముద్రపడ్డ మహర్ కులంలో పుట్టారు అంబేద్కర్. మిగతా వాళ్లలాగానే అంబేద్కర్కు కూడా చిన్నతనం నుంచి కులమే ఓ భూతంలా అడ్డుపడింది. అందరిలాగా అంబేద్కర్ బెదిరిపోలేదు. అవమానాలు సహిస్తూనే ముందు ముందు తనలాగా మరెవరూ అవమానపడకుండా ఏం చెయ్యాలో ఆలోచించారు, ఆచరించారు. ముంబైలోని ఎన్ఫిల్స్టోన్ హైస్కూల్లో చదువుతున్నప్పుడే కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది అంబేద్కర్కి. అంటరాని కులంలో పుట్టావంటూ అంబేద్కర్ని క్లాస్ రూంలోకి రానిచ్చేవారు కాదు. బయటే ఉండి పాఠాలు వినేవాడు. అయినా ఎప్పుడూ చదువులో ఫస్టే. చిన్న వయస్సులోనే రమాబాయితో అంబేద్కర్కు పెళ్లైంది. అయినా చదువు ఆపలేదు. 1907లో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. 1912లో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్లో బొంబాయి యూనివర్సిటీ నుంచి డిగ్రీ సాధించారు. బరోడా రాజు సంస్థానంలో ఏడాది పాటు గుమాస్తాగా పనిచేశారు. అప్పుడే అంబేద్కర్ సత్తా ఏంటో జనానికి తెలిసింది. అంబేద్కర్ మామూలు స్టూడెంట్ కాదని బరోడా ప్రభువు గ్రహించారు. పై చదువుల కోసం అంబేద్కర్ను అమెరికాకు పంపించారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ, PhD సాధించారు. ఆ తర్వాత లండన్ వెళ్లారు Ambedkar. London school of economics లో చేరిన అంబేద్కర్ మధ్యలోనే 1917లో ఇండియాకు తిరిగి వచ్చేశారు. ఇండియా వచ్చినా కూడా చదువుపైనే ధ్యాస. ఆ తర్వాత కొల్లాపూర్ సంస్థాన్ సాహు మహారాజ్ సహకారంతో తిరిగి లండన్ వెళ్లారు. 1921, 1923లో 2 డాక్టరేట్లు సాధించారు. ఒక వ్యక్తి 4 PhD డాక్టరేట్లు సాధించిన ఘనత కేవలం అంబేద్కర్దే.
1926లో లాయర్గా ప్రాక్టీస్ చేశారు. అక్కడే అంటరానితనంపై తొలిసారిగా పిడికిలి బిగించారు. బహిష్కృత హితకారిణి సభ అనే సంస్థ ఏర్పాటు చేసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు. అట్టడుగు వర్గాలకు చదువే ఆయుధమని చెప్పిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్. అంటరాని కులస్తులుగా ముద్రపడ్డ వాళ్లని గుళ్ళోకి తీసుకెళ్లారు. వాళ్ల మీద ఉన్న బ్యాన్ను ఎదిరించి చెరువులో మంచినీళ్లు తాగేలా చేశారు. ఇలా కులం జులుం మీద తిరగబడ్డారు అంబేద్కర్. 1936లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పెట్టి ముంబై సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీకి పోటీ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి దళితుల వాయిస్గా మారారు. తక్కువ కులస్తులుగా ముద్రపడ్డ వాళ్లకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని పట్టుబట్టారు. దేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు అంబేద్కర్. దేశానికి దశ దిశ చూపెట్టేందుకు రాజ్యాంగ రచన బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వర్తించారు. భారత రాజ్యాంగం ఇంత సమగ్రంగా ఉందంటే దానికి అంబేద్కర్ తెలివితేటలే కారణం. కులాన్ని పెంచి పోషిస్తున్న హిందూ మతాన్ని వదిలేస్తున్నానని ప్రకటించి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. అణగారిన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా జీవితాంతం పోరాటం చేసిన బాబాసాహెబ్ 1956 డిసెంబర్ 6న చనిపోయారు. ఆయన లేకున్నా ఆయన నింపిన చైతన్యం కోట్లాది మందిలో ప్రవహిస్తూనే ఉంది. చివరిగా అంబేద్కర్ చెప్పిన ఒక సూక్తి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నేను తీసుకెళ్తున్న చైతన్య రథాన్ని వీలైతే ముందుకు తీసుకెళ్లండి, అలా చెయ్యలేనప్పుడు దాన్ని అక్కడే వదిలేయండి, అంతేకాని వెనక్కి తీసుకుపోవద్దన్నారు బాబాసాహెబ్.